Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. మీ అందరికీ తెలిసిన షాపే, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నా. ఇవాళ వచ్చేటప్పటికి రెగ్యులర్ వేర్లో ప్యూర్ కాటను, రేయాను టూ టైప్ ఆఫ్ డిజైన్లో అది క్లాత్ అయితే నేను పెడతాను. ఏ ఏ క్లాత్లు ఏంటి అనేది నేను మెన్షన్ చేస్తాను. ఇప్పుడు నేను చూపించేది అయితే ప్యూర్ కాటన్ అండి. చాలా బాగుంటుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు బాటమ్ అనేది ఇట్లా ఫ్లోరల్లో, ఫ్లోరల్ అయితే మారిపోతూ ఉంటుంది టూ మోడల్. ఎందుకంటే టాప్ వచ్చే డిజైన్ వేరు, ప్యాంట్కి వచ్చే డిజైన్ వేరు. ఇది టూ పీస్ సెట్ సూపర్ ఉంటుంది, హెవీ క్వాలిటీ వస్తుంది. రేట్ వచ్చేటప్పటికి మీకు ఓన్లీ ₹249 మాత్రమేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి బాందిని డిజైన్ లెహరియా ప్యాటర్న్ అనేది వస్తుంది. ఇది కూడా క్లాత్ వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ అండి. చాలా హెవీ కాటన్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర మీకు డిజైన్ అయితే చూపించారు చూడండి, అదే డిజైన్ మీకు బోటం అయితే వస్తుంది. బోటం కూడా చూడండి, చాలా హెవీగా వస్తుంది. నేను చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత హెవీగా ఉందంటే కాటన్ అంత హెవీ కాటన్ అండి. మీరు ఆ షాపుకు విజిట్ చేసి చూసుకొని పర్చేస్ చేసినా ఓకే, లేదు ఆన్లైన్ కొరియర్ మీ దగ్గరకు వచ్చినప్పుడైనా నిజంగా 249కి చాలా వర్తబుల్గా ఉంటుంది. సెట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మన సింగిల్ పీసుకి హోల్సేల్ రేట్ మార్జిన్ కన్నా కూడా చాలా తక్కువ ఇస్తున్నామండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ వైజ్ కానీ డిజైన్ వేర్గా కానీ సూపర్ ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే కలర్ చూడటానికే చాలా బాగా అనిపిస్తుంది. ఇవి ఫోన్లోనే సైడ్ కట్టు హెవీ క్వాలిటీ అయితే వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ మీకు యోక్ పార్ట్ దగ్గర ఏ డిజైన్ అయితే ఇచ్చాడో అదే డిజైన్తో బాటమ్ అయితే ప్రొవైడ్ చేశాడు. M to XXL size, only ₹249 మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. మంచి పింక్ కలర్కి ఎమరాల్డ్ గ్రీన్ కాంబినేషన్లో చాలా బాగా హైలైట్ చేశాడండి. ఇది కూడా మీకు క్లాత్ వచ్చేప్పటికి ప్యూర్ కాటన్ వస్తుంది. రెగ్యులర్ వేర్గా అయితే చాలా బాగుంటుందండి. ఒక స్కార్ఫ్ అనేది యూజ్ చేసుకున్నాము అంటే మీకు ఆఫీస్ వేర్గా కావచ్చు, ఇంట్లో హౌస్ వైఫ్స్ కావచ్చు, చాలా కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతారండి. చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే, M to XXL size. ఇవే కాకుండా మన దగ్గర రెగ్యులర్ వేర్ టాప్స్ 200 నుంచి ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్, బోటం కూడా చూడండి ఎంత హెవీగా ఉందో. మీకు రెగ్యులర్ వేర్కి అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. నేను ఇందాక చెప్పింది, మన దగ్గర 200 నుంచి సైడ్ కట్ టాప్స్, అంబ్రిల్లాలు ఉన్నాయి. ఎవరికైనా వీటితో పాటు కావాలి అనుకున్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మేము అవి మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము, లేదా ఫొటోస్ అయినా పెడతాము. లెగ్గిన్లు, చున్నీలు 50 రూపీస్ నుంచి చున్నీలు కూడా ఉన్నాయి, లెగ్గిన్లు ఉన్నాయి, జిఎం లెగ్గిన్లు ఉన్నాయి, యాంకిల్ లెంత్ లెగ్గిన్లు, ఏదైనా మా దగ్గర అన్ని క్వాలిటీస్తో మంచి హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలి అంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. పింక్కి చాక్లెట్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి. 3/4 hands, floral design అయితే ఇంకా చాలా బాగా హైలైట్ చేశాడు. హెవీ కాటన్ అయితే వస్తుంది. మీకు రెగ్యులర్ వేర్కి అయితే భలే యూస్ఫుల్గా ఉంటుంది. M to XXL సైజులో ఇంత హెవీ క్వాలిటీ ఓన్లీ 249 రూపీస్ ఏనంటే ఎవరు మిస్ చేసుకోకండి. ఎందుకంటే తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు మనకు రెగ్యులర్ వేర్గా చాలా యూజ్ అవుతాయి. సన్న డిజైన్ చాలా బాగుందండి. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. ఇది కూడా మీకు కాటన్ అయ్యి వస్తుంది, సైడ్ కట్ వస్తుంది. బోటం కూడా మీకు సేమ్ కలర్లో కాంట్రాస్ట్ డిజైన్ అయితే మారిపోతూ ఉంటుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వైజ్గా. ఇందులోనే ఇంకొక డిజైన్ చూపిస్తాను చూడండి. ఈ డిజైన్, రెండు డిజైన్లో మీకు ఈ డిజైన్ కావాలంటే ఈ డిజైన్, ఈ డిజైన్లో కావాలంటే ఈ డిజైన్, ఎందులో అయినా M to XXL ఉంది. ఎవరికి ఏ డిజైన్ కావాలంటే అది మార్క్ చేసి కనుక నాకు స్క్రీన్ షాట్ పెడితే నేను అవి మీకు సెండ్ చేయగలుగుతాను. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్లో సన్న డిజైన్ అండి. మీకు వచ్చేటప్పటికి సైడ్ కట్ వస్తుంది. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్లో బోటం అయితే వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీకు టూ పీస్ సెట్ వస్తుంది. ప్యూర్ కాటన్, చాలా హెవీగా ఉంటుందండి కాటన్ అయితే. ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. ఫ్యాబ్రిక్ అయితే మీకు కాటన్ వస్తుందండి. చూడండి, బాందని డిజైన్లో మంచిగా ఇచ్చాడు. ఇది వచ్చేటప్పుడు సైడ్ కట్ వస్తుంది మీకు. ఇది వచ్చి త్రీ పీస్ సెట్ వస్తుంది. బోటం, టాపు, చున్నీ మూడు వస్తాయండి. బోటం అయితే ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. చున్నీ అయితే ఇట్లా మల్టీ షేడెడ్లో వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు 299 పడుతుంది. చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ నుంచి రేట్ అయితే కొంచెం వేరియేషన్ ఉంటుంది. చూడండి, నేనైతే మీకు రేట్ అనేది స్క్రోల్ చేస్తూ ఉంటాము. చాలా బాగుంది డిజైన్ అయితే. నిజంగా రెగ్యులర్ వేర్కి చాలా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఇది కూడా M to XXL size, floral design, మీకు సైడ్ కట్ వస్తుంది. ప్యూర్ కాటన్ అండి. బోటం, చున్నీ అనేది మీకు ఉంటుంది. చాలా బాగుంటాయి డిజైన్లు అనేవి. ఇదిగోండి, మీకు బోటం అనేది ఇలా వస్తుంది. చాలా ఫ్రీ సైజులు అయితే వస్తాయి. చున్నీ అయితే ఇట్లా టూ మల్టీ షేడెడ్ చున్నీలు అయితే వస్తాయి. చూడండి, M to XXL size only 299 rupees మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే ఇంకొక కలర్ అయితే ఉందండి, ఎల్లో కలర్ కాంబినేషన్లో. చూడండి, ఇట్లా బాటమ్ వస్తుంది, ఇది చున్నీ వస్తుంది. ఇదొకటి. ఇందులో M to XXL కావాలన్నా ఉంది, ఇందులో M to XXL కావాలన్నా ఉంది. ఇందులో అయితే మీకు ఏ సైజు కావాలో మనకి చిన్న మార్క్ చేసి కనుక మీరు పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. రత్నావళి బ్లూ షేడ్ అంటారు కదండి, అలాంటి బ్లూ షేడ్ సూపర్ ఉంది కలర్ అయితే. ఇది కూడా అంతే, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి బోటం వస్తుంది, బోటం కూడా హెవీ కాటనే వస్తుంది. చున్నీ అయితే టూ మల్టీ షేడెడ్ వైట్తో కాంబినేషన్తో చున్నీ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇది మీకు 299 రూపీస్ పడుతుందండి. చాలా బాగున్నాయి డిజైన్స్, ఎవ్వరు మిస్ చేసుకోకండి ఇంత తక్కువ ప్రైస్ వచ్చినప్పుడు. నేను పెట్టినవన్నీ కూడా ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేదండి. చాలా మంచి డిజైన్స్ అయితే పెట్టాను మీకు, చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా మీకు కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎందుకంటే ఎవరికి ఏది కావాలంటే అది నాకైతే స్క్రీన్ షాట్ పెట్టండి. చూడండి ఎంత హెవీ క్వాలిటీ అయితే వస్తుందో. మల్టీ కలర్ చున్నీలు అయితే ప్రొవైడ్ చేశాము, చాలా బాగున్నాయండి నిజంగా. 3 piece set 299కి M to XXL వచ్చినాయి అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు అయితే ఎవరు మిస్ చేసుకోకండి, ఎందుకంటే రెగ్యులర్ వేర్ యూజ్ చేయటానికి చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, బాందిని డిజైన్. చూడండి సైడ్ కట్ వస్తుంది, హెవీ క్వాలిటీ అయితే వస్తుంది మీకు, చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా 3 పీస్ సెట్లో ఇంత రీజనబుల్ ప్రైస్ అంటే నిజంగా ఫ్రెండ్స్ ఎవరు మిస్ చేసుకోకండి. మీకు రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా 3 piece set 2 piece set ఎవరికి ఎలా నచ్చితే అలా అయితే బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి నిజంగా, క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంది. నేను మీకు జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి, క్వాలిటీ ఎంత హెవీగా ఉందో, చాలా బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ వేస్గా కావచ్చు, మీకు చున్నీ అయినా బోటం అయినా కొన్ని కొన్ని డిజైన్ కూడా చాలా వేరియేషన్ అయితే ఉంది. చున్నీ వచ్చింది 2 టైప్ ఆఫ్ చున్నీ, అంటే 2 షేడ్లు అయితే చున్నీలో ఉన్నాయి. చాలా బాగుందండి. రెగ్యులర్ యూజ్ చేసుకునే వాళ్ళైతే తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు 2-3 తీసుకున్నారు అంటే మీకు కొంచెం యూస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇలాంటి డిజైన్లు చాలా వెరైటీస్ అయితే పెట్టాము, ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. బాందిని డిజైన్ లెహరియా ప్యాటర్న్లో చాలా బాగా ఇచ్చాడండి. ఇది వచ్చేటప్పటికి ప్రింటెడ్ వస్తుంది, కానీ ఫ్లోరల్ డిజైన్ సూపర్ ఉంది. సైడ్ కట్ వస్తుంది. ఇందులో అయితే కొంచెం రేయాన్ మిక్స్డ్ అయితే ఉంది. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్. నేను చెప్పాను కదా ఇందాక అన్నీ కూడా హెవీ డిజైన్లు హెవీ ఫ్యాబ్రిక్లో తీసుకొచ్చాము అని. చాలా బాగుందండి. బోటం అయితే ఇలా వస్తుంది, మీకు చున్నీ అయితే ఇలా వస్తుంది. చున్నీలు కూడా చాలా పెద్దగానే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు చాలా బయట ఎక్కువ మార్జిన్ ఉన్నాయి, ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి. మనం ఇస్తున్నాము ఓన్లీ 249 ఒకటి టూ పీస్ సెట్ ఇచ్చా, 299లో త్రీ పీస్ సెట్ ఇచ్చామండి. ఎవ్వరూ మిస్ చేసుకోకండి, చాలా చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే ఇవి నీడ్ ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చాలామంది మాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్లు అయితే చేస్తున్నారు. ప్లస్ సైజుల్లో రెగ్యులర్ వేరు సైడ్ కట్ టాప్స్ కావాలి అని అలా అడిగిన వాళ్ళ కోసం మేము తీసుకొచ్చేసాము. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత స్మూత్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి హ్యాండ్ మెజర్మెంట్లు కానీ టాపు లెంత్ కానీ చాలా బాగుంటుందండి. మొత్తం ఫ్లోరల్ డిజైన్లో విత్ పాకెట్ అయితే వస్తుంది. పాకెట్ చూపించమ్మ, ఇగోండి పాకెట్ అయితే వస్తుంది. చాలా బాగుంది కదా. సైడ్ కట్ మంచి ప్లాజో కానీ మీరు మంచి యాంకిల్ లెంత్ లెగ్గిన్లు కానీ ప్రిఫర్ చేస్తే సూపర్ ఉంటుంది. 3 to 6XL వస్తుంది. ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. షైనింగ్గా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. యోక్ పార్ట్ అంతా కూడా మగ్గం వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు వచ్చేటప్పటికి సైడ్ కట్ వస్తుంది చూడండి, లైనింగ్ కూడా వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే భలే షైనింగ్ ఉంటుందండి. రెగ్యులర్ వేరు ఆఫీస్ వేరు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటాయి. త్రీ టాప్ అయితే సూపర్ ఉందండి. టాప్ అయితే floral design, colour combination super ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్తో ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా వర్క్ అయితే బాగా చేశాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. అక్కడక్కడ బూటీస్తో థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ అయితే చేశాడు. మీరు చూడండి బోర్డర్ పార్ట్ కూడా చాలా బాగా ఇచ్చాడు. సైడ్ కట్ వస్తుంది. ఇలాంటివన్నీ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకెళ్ళొచ్చండి. సూపర్ ఉంది కదా, ఎందుకంటే క్లాత్ హెవీగా ఉంటుంది, మోడల్ బాగుంది, చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్ టాప్స్, ఇవన్నీ కూడా ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటాయండి. వర్క్ అయితే సూపర్ ఉంది. డిజైన్లు కానీ వర్కులు కానీ ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కావాలంటే మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్కి తప్పనిసరిగా విజిట్ అయితే అవ్వండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీ ఫ్యాబ్రిక్. మన దగ్గర ఇవే కాకుండా 3 piece sets, tops, western wears చాలా ఉన్నాయండి మన దగ్గర. చూడండి పాకెట్ కూడా వచ్చింది, చాలా బాగుంది. మన దగ్గర ప్లస్ సైజుల్లో మీకు వచ్చేప్పుడు కార్డ్ సెట్స్ ఉన్నాయి, 3 piece sets, side cut tops, అంబ్రిల్లాలు, westerns, coat models, చాలా వెరైటీస్ అయితే మన దగ్గర ప్లస్ సైజుల్లో ఉన్నాయి. ఇవి కావాలి అనుకున్న వాళ్ళు ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే మీకు అప్డేట్ డిజైన్లు కావాలంటే మీరు మాకు వీడియో కాల్ అయినా ప్రొవైడ్ చేస్తాను, లేదు మీరు విజిట్ చేస్తానన్నా సరే. లైట్ లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి మీకు నెక్ దగ్గర వచ్చి చిన్న కట్టుకోవటానికి వీ నెక్కి థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. మొత్తం కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. సైడ్ కట్ వస్తుంది, హెవీ రయాన్ అయితే వస్తుంది, చాలా బాగుంది. చూడండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది. మీరు వేసుకుంటే ఇంకా కొంచెం ఫీల్ అయితే బాగుంటుందండి, ఎందుకంటే ఎక్కువసేపు క్యారీ చేయగలిగే ఫ్యాబ్రిక్, హెవీ రయాన్ అయితే వస్తుంది. ఇది వచ్చి ఆరిఫా బ్రాండ్ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్లోనే చూడండి ఫ్రెండ్స్, ఇంకొక డిజైన్ తీసుకొచ్చాను. మంచి bottle green colour, yoke part అంతా కూడా మగ్గం వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఫ్లోరల్ డిజైన్ సూపర్ ఉంది. సైడ్ కట్ వస్తుంది, మీకు వచ్చేటప్పటికి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేసింది, చాలా బాగుంది. మంచి ప్లాజో కానీ యాంకిల్ లెంత్ లెగ్గిన్ చున్నీ పేరప్ చేస్తే సూపర్ ఉంటుంది. 3 to 6XL size, only ₹499 మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. మొత్తం కూడా చూడండి, థ్రెడ్ వర్క్ అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా అయితే సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశాడు. చాలా బాగుందండి. చూడండి, ఇట్లా వచ్చినప్పటికి మీకు బోర్డర్ స్టైల్లో కూడా ఇచ్చాడు. ఎక్కడా గ్యాప్ లేకుండా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. సైడ్ కట్టు విత్ లైనింగ్ అండి. ఇవన్నీ కూడా హెవీ ఫ్యాబ్రిక్, చాలా అంటే చాలా బాగున్నాయి. 3 to 6XLలో ఇంత హెవీ డిజైన్లు, మంచి క్లాత్ అయితే మేము ఇచ్చాము, చాలా బాగుంటాయి. మీరు షాప్కు విజిట్ చేసినా సరే, లేదు మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి. ఎక్కడా మీకు ఇంత మంచి హెవీ క్వాలిటీ ఈ రేటుకి అయితే దొరకవు. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.